అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. మన చాలా కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఖత్తర్ దేశంలో వీడియో చూసేయచ్చు. ఇంకా ఈరోజు వీడియోలో kumkuma పువ్వు ఎన్ని రకాలు దొరుకుతుంది, ఎంత ధరలు ఉంటాయి చూసేయండి. ఖత్తర్లో ఈ kumkuma పువ్వు ఆఫర్స్ వచ్చినాయి, ఇవి ఎలా ఉన్నాయి ఏంది చూసేయండి ధరలు. ఇది వన్ గ్రాము, ఒక గ్రామ్ది ఖత్తర్ రియాలు పదిహేను రియాలు, అంటే ఇండియా మనీ మూడు వందల నలభై ఐదు రూపాయలు అవుతుంది. ఇక ఈ kumkuma పువ్వు ఎందుకు వాడతారో ఎట్లా వాడతారో అనేది మీకే ఎక్కువ తెలిసి ఉంటుంది, మీరు ఆలోచించండి. ఇంకా ధరలు చూసేయండి. ఇది రెండు గ్రాముల ప్యాకెట్. ఈ రెండు గ్రాములది ఖత్తర్ రియాలు ముప్పై రెండు రియాలు, అంటే ఇండియా మనీ ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు అవుతుంది. ఇప్పుడు ధరలు ఇవి. ఈ ఆఫర్లో ఇట్లా ఉన్నాయి, ఇంకా లేకుంటే ఇంకెక్కువ ఉంటుండే. ఇది నాలుగు గ్రాముల ప్యాకెట్ డబ్బా. ఈ నాలుగు గ్రాములది ఖత్తర్ రియాలు యాభై తొమ్మిది, అంటే ఇండియా మనీ పదమూడు వందల అరవై రూపాయలు. ఇంకా అది kumkuma పువ్వు ప్రెగ్నెంట్ లేడీస్ వాడతారని తెలుసు, కానీ అది ఎట్లా వాడతారు, ఎన్ని గ్రాములు వాడతారు అనే విషయం అయితే నాకు తెలియదు, నిజం చెప్తున్నా. ఇంకా చూడు ఎట్లా ఉన్నది ఏంది, మరి ఇలా ఉంటుంది. మరి ఇంట్లో ధర ఎట్లా ఉంటాయి, మన భారతదేశంలో ఎట్లా దొరుకుతాయి, ఎంత ధర ఉంటాయి, మీరు ఆలోచించండి. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు కొనలేదు, దీని అవసరం రాలే, కొనలే. ఇంకా రెండు గ్రాములది ఇంకొక రకం ప్యాకెట్ ఉంది. ఈ రెండు గ్రాములది ఖత్తర్ నలభై ఎనిమిది, అంటే ఇండియా మనీ పదకొండు వందలు అవుతుంది. ఈ ఒక గ్రాము రెండు నాలుగు ఇట్లా మస్తు రకాలు ఉన్నాయి. ఇంకా ధరలు కూడా తేడా తేడా అట్లా ఉన్నది. ఎలా అనిపించింది వీడియో, మీకు ఎలా ఉన్నది ఏంది, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరి భారత్లో ఇది ఎలా దొరుకుతుంది ఏంది ఒకసారి అది కూడా చెప్పేసేయండి. ఎంత వాడతారు ఏందని మీకు తెలిసి ఉంటుంది. మన చాలా కొత్త విషయం మనం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. అంటే ఆఫర్లో మంచిగా అనిపించిందని ఇట్లా వీడియో తీసిన, ఏమంటారు? ఈ ఖత్తర్ కూడా ఇండియా నుంచి మస్తు వస్తాయి, కానీ ఇది మేడ్ ఇన్ ఎక్కడిదని నేను అబ్జర్వ్ చేయలేదు. దాని ధరలు చూసినా ఎన్ని గ్రాములు అబ్జర్వ్ చూసినా చెప్పిన పెట్టినా పెట్టినా కానీ అది ఏ దేశం అని నేను చూడలే, అబ్జర్వ్ చేయలే. సరేనా? వీడియో మీద తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా తెలియజేయండి. Thank you.